వర్గానికి పద్దెనిమిది వేల ఓట్లు పోయినాయి. పద్దెనిమిది వేల ఓట్లు పోతే ఏ పద్దెనిమిది వేల మందిని ఎవరిని తీయాలనో అక్కడుండే అధికారులు, ప్రభుత్వం, ప్రభుత్వాన్ని నడుపుతున్న బీజేపీ మద్దతుదారులు నిర్ణయించి ఓట్లు తీసేసినారు. ఈ ఓట్లు ఎవరివి? అరవై ఐదు లక్షల్లో ముప్పై రెండు లక్షల మంది మనలాగా పొట్ట చేత పట్టుకొని, ఇప్పుడు మన జిల్లాలో కూడా చూస్తాం, మన ఊర్లో కూడా కనపడుతుంటారు బీహార్ వాళ్ళు, పనుల కోసం వస్తారు. బేల్దారి పనికో లేదా కార్పెంటర్ పనులకో ఇతరత్ర పనులు చేసుకొని ఆ అరటి తోటల్లోనో పనిచేయడానికి వస్తుంటారు. ఈ ముప్పై రెండు లక్షల మంది అక్కడి నుంచి బతకలేక ఇక్కడికి వచ్చి పని చేసుకుంటుంటే వాళ్ళందరి పేర్లు తీసేసినారు. ఇరవై నాలుగు లక్షల మంది ఆడోళ్ళ ఓట్లు తీసేసినారు. మరి దేశంలో ఎన్నికల వ్యవస్థ అనేది ఉందా అని అడుగుతున్నాం. ఒక్క ఓటు తీసేయాలంటే రాజ్యాంగ పరంగా ఆ రకంగా ఓటును తొలగించే హక్కు ఎన్నికల కమిషన్ సరైన కారణం లేకుండా తొలగించే హక్కు లేదు. కానీ ఒకరు కాదు, ఇద్దరు కాదు, అరవై రెండు లక్షల మంది ఓట్లు తీసేసినారు. అరవై ఐదు లక్షల మంది ఓట్లు తీసేసినారు. కొద్దిమంది చెప్తున్నారు పన్నెండు లక్షల మంది చనిపోయినారు అందుకని తీసేసినామన్నారు. ఈ పన్నెండు లక్షల మందిలో కొద్ది మందిని ఎంట పెట్టుకొని సుప్రీంకోర్టు పోయినారు. అయ్యా వీళ్ళ ఓటు చనిపోయినారని తీసేసింది ఎన్నికల కమిషన్, ఇద్దరు బతికినారు, ఈయన పేరు ఫలానా, ఈయన ఫలం ఈయన ఫలానా అని చెప్పేసి సుప్రీంకోర్టు ముందు సుమారుగా ముప్పై రెండు మంది ఓటర్లను తీసుకుని నిలబెట్టినారు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు చనిపోయి బతికొచ్చినారా, బతుకున్నాగానే ఓటర్లు ఇస్తే చంపేసినారా చెప్పమంటే సుప్రీంకోర్టు చెప్పింది, బుద్ధి ఉందా మీకు? చనిపోని వాళ్ళను చనిపోయినారని చెప్తారా, ఎందుకు ఈ దుర్మార్గం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సిగ్గుండే ఏ నాయకుడైనా ముక్కు నేలకు రాసి తప్పు చేశానని ఒప్పుకొని ఈ దేశాన్ని క్షమాపణ కోరాల. కానీ సిగ్గులేని నాయకులు పరిపాలిస్తున్నారు. కనీసం మానవత్వం లేదు. నిజానిజాలు తెలిసిన తర్వాత కూడా, దొంగతనం బయటపడిన తర్వాత కూడా కప్పిపుచ్చుకునే నేర్పరితనం ఉంది వాళ్ళకు. వాళ్ళ చేతిలో మీడియా ఉంది, వాళ్ళ చేతిలో టీవీలు ఉన్నాయి, అబద్ధాలు రాసే పత్రికలు ఉన్నాయి. అందుకనే తమ్మిని బొమ్మి, బొమ్మిని తమ్మి చేసి ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు రాసి ఈయనకు మించిన వాళ్ళు లేడు, ఈయనకు మించింది లేదని చెప్పేసి అబద్ధాలతో ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు వాస్తవాలు గుర్తిస్తున్నారు. ఈరోజు చూడండి, మన టౌన్ లో వస్తుంటే చాలా మంది యువత అదే పనిగా బండి స్లో చేసి బ్యానర్ కెల్లా చూస్తున్నారు. చాలా ఏళ్లుగా మనం ఇదే ananthapuram లో అనేక ప్రదర్శనలు చేశాం. చాలా ప్రదర్శనలు ఎప్పుడు చూడలే నేను. ఈరోజు చాలా మంది యువత మనం చేస్తున్న కార్యక్రమాల్ని ఎర్ర జెండా పట్ల మరింత ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. కారణం ఏమిటి? వారు కలలు కన్నా మరో ప్రపంచం ఎక్కడో మసిబారిపోతుంది. వారు కలలు కన్నా సాఫ్ట్వేర్ పరిశ్రమ, వారు కలలు కన్నా కోట్ల కోట్ల లక్షల లక్షల జీతాలు గత రెండు మూడు నెలలుగా అన్ని కరిగిపోతున్నాయి. ఇప్పుడు కొత్త ఉద్యోగాలు రావడంలా ఉన్న ఉద్యోగాలు ఉంటాయో లేదో తెలియదు. ఉద్యోగం ఉంటే పాత జీతమే వస్తాదో రాదో తెలియదు. అందుకనే ఈరోజు దేశంలో బాగా చదువుకుంటున్న అనేక మంది యువతి యువకులు రేపు మా భవిష్యత్తు ఏమి అని ఆందోళన పడుతున్నారు. గతంలో మనం చూసాం, లక్ష రూపాయలు నెలకు జీతం అంటే ఎత్తుక్కుంటూ పోయి పిల్లనిచ్చేవాళ్ళు. ఇప్పుడు లక్ష కాదు, నాకు రెండు లక్షల రూపాయలు సాఫ్ట్వేర్ జీతం అంటే నీ వెనక ఏముందని అడుగుతున్నారు తప్ప నీ ఉద్యోగాన్ని గురించి మాట్లాడటంలా. కారణం ఏమిటి? ఇది ఎప్పుడు ఉంటుందో తెలుదు. ఈ రోజున్న ఉద్యోగం రేపు ఉంటుందో లేదో తెలియదు. ఇప్పుడు వచ్చే సాఫ్ట్వేర్ ఉద్యోగం మర్నాడు ఉంటుందో లేదో తెలియదు. మన పిల్లలందరూ ఏం చదువుకున్నారు? గత ఇరవై ఏళ్ళుగా కష్టపడి ఎవరమైనా సరే మన పిల్లల్ని ఏం చదివించాం? ఇంజనీరింగ్ చదివించాం. అక్కడ పోతే ఏదో ఉద్యోగాలు వస్తాయి, నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు, మనకంటే బాగుపడతారని. కానీ ఈరోజు ఏ ఇంట్లో ఇంజనీరింగ్ చేసిన పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయనే గ్యారెంటీ లేదు. వచ్చిన ఉద్యోగం నిన్న ఇక్కడ ఓ మిత్రుడు కలిసినాడు, వాళ్ళ అబ్బాయి ఎంటెక్ అయిపోయిందంట, పాపం కొత్తగా అయిపోయిందని ఉద్యోగానికి బెంగళూరుకు పోతే ఇరవై ఐదు వేలకు రమ్మన్నారట ఆయన్ని. ఇరవై ఐదు వేల పోతే పన్నెండు గంటలు పనిచేయాలంట ఆ మిషన్ ముందు, ఆడ కూర్చొని కంప్యూటర్ ముందు పన్నెండు గంటలు పనిచేస్తే నడుములు నొప్పి బట్టి ఈ ఇరవై ఐదు వేలకు ఆడ పనిచేయడం ఎందుకురా, మంది షాప్ ఉంది, షాపులో వచ్చి పని చేసుకుందిరా, నేనే పదహైదు వేలు ఇస్తానని వాళ్ళు ఆయన పిలుచుకొచ్చుకున్నాడట. ఇది ఈరోజు పరిస్థితి. నేను అడుగుతున్నా, ఇంత కష్టపడి చదివిన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ప్రభుత్వాలు ఎందుకు మనకు? ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, గత పదహారు నెలలు, పద్నాలుగు పదహైదు నెలలుగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది. తెలుగుదేశం ఒకప్పుడు ఎన్టీఆర్ అంటే మతతత్వానికి వ్యతిరేకం, ప్రజలకు అనుకూలం, ఆంధ్రుల ఆత్మాభిమానానికి ఆయన నిదర్శనం. కానీ ఈరోజు జరుగుతున్నది ఏమిటి? మనందరికీ ముప్పై రెండు మంది ఆత్మ బలిదానంతో ఏర్పాటు చేసుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమ ఒక్కొక్క ముక్క ప్రైవేట్ అయిపోయింది. దాదాపు అన్ని రంగాలు ప్రైవేట్ అయిపోతున్నాయి. బయటికేమో ప్యాకేజ్ ఇస్తారు, రాత్రికి మొత్తం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరిస్తున్నారు. ముప్పై ఎనిమిది విభాగాల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారు. పేరుకు విశాఖ ఉక్కు ఉంటుంది, లోపల అందరూ ప్రైవేట్ వాళ్ళు ఉంటారు. విశాఖ ఉక్కు పోయింది. అమరావతి రాజధాని అన్నారు, రాజధాని పరిస్థితి చూస్తున్నాం మనం. ఇంకా పిల్లర్లకు మించి పైకి రావడంలా, మన వెనకబడిన చేయడంలా. మరి ఏ రకంగా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది? ఎవరు చేయాలి ఈ పనంతా? కేంద్రాన్ని అడగాల. కేంద్రాన్ని అడిగే ధైర్యం లేదు. మనం చూస్తున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు కలిసేది ఈడేమో కొట్లాడుకుంటారు, ఒకరినొకరు బట్టలు చించుకుంటారు, తొడలు కొట్టుకుంటారు. నేను రాయలసీమ పులి బిడ్డనంటే, నేను పులివెందుల పులి అంటే నేను రాయలసీమ పులి అంటారు. ఈ పులులంతా ఈడీడే, మన గల్లీలో తిరిగే పులులే ఇవి. ఢిల్లీకి పోయేలోపు అన్ని పిల్లులు అయిపోతున్నాయి. ఇద్దరు కలిసి ఎవరిని మద్దతు ఇస్తున్నారు ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో? వీళ్ళిద్దరు ఈడ కొట్లాడుకుంటున్నారు. రోజు ఈడ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కొట్లాడుకుంటుంటే పాపం తెలియని వాళ్ళంతా పోయి మా జగన్మోహన్ రెడ్డి అంటే ఇంత పెద్దోడని, మా చంద్రబాబు నాయుడు అంటే ఇంత పొడవువాడు అనుకుంటున్నారు. ఈ పొడవు పెద్దోడంతా ఎక్కడ పోయినారు? ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ అడక్కనే ఒకరికి మించి ఒకరు పోటీ పడి మేము మీ దాసుల మహాప్రభు అని కాళ్ళు మొక్కొచ్చినారు. సిగ్గుందా అని అడుగుతున్నా. రాజకీయాలంటే అధికారం కాదు, బలం కాదు, రాజకీయాలంటే రెచ్చగొట్టడం కాదు, రాజకీయం అంటే విధానం. ఆ విధానానికి కట్టుబడ్డం, ఒక్కడున్నా కంఠం తెగినా దానికోసం నిలబడ్డం, అది కమ్యూనిస్టుల గొప్పతనం.
ఈరోజు చెప్తున్నాం, నీకు అధికారం ఉన్నప్పుడు రోజు రోడ్ల మీద జెండాలు కనపడతాయి, మీ అధికారం పోతే అడ్రస్ కనపడరు. అధికారం ఉన్నా లేకపోయినా, ఒంటరిగా అయినా సరే, వార్డు మెంబర్ ఉన్నా లేకపోయినా, కౌన్సిలర్ ఉన్నా లేకపోయినా, పవర్ ఉన్నా లేకపోయినా, ఒక్కడు ఎర్ర జెండా పట్టుకొని రోడ్డు మీద నిలబడితే వాడు పేదల తరపున ప్రతినిధి, అతనే ఈ రోజు ఎర్ర జెండాకు ప్రతినిధి. అది కమ్యూనిస్టుల గొప్పతనం. అందుకని ఆలోచించమంటున్నాం. కొత్త వైపు వచ్చినాడు ఇప్పుడు మన రాజకీయాల్లో, మన రాష్ట్రంలో. కొత్త వాళ్ళకు ముందు నామాలు ఎక్కువ పెట్టుకుంటారు, ఎందుకంటే అందరు గమనించాలి ఆయన్ని, నామం లేకపోతే మర్చిపోతారని. ఇప్పుడు కొత్త దాసరావు ఆయన వచ్చినాడు మన రాజకీయాల్లో. చూస్తున్నాం ఉప ముఖ్యమంత్రి గారు, నేను ప్రశ్నిస్తా నేను ప్రశ్నిస్తా, మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చినారని తలకాయ ఎగిరేసి ఎగిరేసి అంటుంటే పాపం మన పిల్లల్లో కూడా కొద్దిమంది ఏమో ఇంత ఎగిరేస్తున్నాడు, ఎంతన్నా కొంచెమన్నా ఎగరేయడా అనుకున్నారు. ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయినాడు. ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఏమి ఎగరేస్తున్నాడో తెలుదు. మన జిల్లాలోనే రామగిరి మండలంలో ఏడు గుర్రాలపల్లి అనే విలేజ్ ఉంది, గ్రామం ఉంది, ఏడు గుర్రాలపల్లి రామగిరి మండలంలో. ఆడ ఒక పాప, దళిత పాప, తల్లి మానసిక వికలాంగురాలు, మెంటలు, తండ్రి చచ్చిపోయినాడు, ఒక పాప. ఆ పాప తొమ్మిదో తరగతి స్కూలుకు పోతుంటే ఒకరి తర్వాత ఒకరు, ఒక రోజు కాదు ఆరు నెలలు పదహారు మంది అత్యాచారం చేసినారు. తండ్రి కొడుకున్నాడు అత్యాచారం చేసిన దాంట్లో, తండ్రి కొడుకు కలిసి అత్యాచారం చేసినారు. ఆ కేసులో పదహారు మంది అత్యాచారం చేసినారు. చివరికి ఆ పాప గర్భవతి అయింది. తొమ్మిదో తరగతి పాప, పద్నాలుగు నెలలు, పద్నాలుగు సంవత్సరాలు. ఇక్కడే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రోజుకుంది, ఇప్పటికి ఇప్పటికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. బిడ్డను కనింది, కొడుకు పుట్టాడు ఆ పాపకు. పద్నాలుగు సంవత్సరాలు నిండని పాపకు కొడుకు పుడితే ఈ పెద్ద మనిషి ఒక్కడంటే ఒక్కడిక్కడికి పోవడంలా. నేను అడుగుతున్నా, రేపు పదో తారీఖు నాడు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు దే రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా కట్టకట్టుకొని వస్తున్నారు కదా, మీరు రాప్తాడు పోయే లోపు ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఏడు గుర్రాలపల్లి ఆ దళిత పాపను మీరు పరామర్శించండి. ఆ కొడుకు తండ్రి ఎవడో చెప్పండి. ఇప్పటికైనా బిడ్డను కాపాడమని అడుగుతున్నాం. కాపాడగలే ధైర్యం ఉందా మీకు? ముఖ్యమంత్రి ఎక్కడుంటాడో రాడు, ఉప ముఖ్యమంత్రి ఎగరేసి ఎగరేసి మాట్లాడతాడు వాడు. మరి ఎవరు చూస్తారు ఈ పాపను? ఈ రోజు ఆ పాప ఎక్కడ పోవాలో తెలదు, హాస్పిటల్ అనాథలాగుంది, మానసిక రోగంతో కుంగిపోతుంది ఆ పాప. ఈ బిడ్డకు తండ్రి ఎవడో తెలు, తనకు భర్త ఎవడో తెలు. ఎప్పుడో మనం కుంతి కాలం విన్నాం, కుంతికి ఎవడో కర్ణుడు పుట్టినాడు, తండ్రి ఎవడో చెప్పలేకపోయిందని. కానీ ఈ రోజు మన కళ్ళెదురుగా మనం బతుకున్నప్పుడు మన ఊర్లో ఇంత ఘోరం జరిగితే ఒక్కరంటే ఒక్కరు పోయి ఆ బిడ్డను చూడడంలో ఎమ్మెల్యేలు, మంత్రులు. ఏమి అన్యాయం, ఏమి రాక్షస కాలం ఇది. మరి pawan kalyan గారికి తెల్లా? అదేవిధంగా మొన్నగాక మొన్న చూసాము, మన జిల్లాల్లోనే అనేక మంది అత్యాచారానికి గురవుతున్నారు, అనేక మంది స్త్రీల మీద హత్యలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. కానీ ఉప ముఖ్యమంత్రి గారికి తీరిక లేదు మనల్ని గురించి మాట్లాడేకి. ఆయనకు వేరే తీరిక ఉంది. హరిహర వీరమల్లును సినిమా తీసినాడు, ఇంత పెద్ద తుపాకీ ఉంది, ఇంత తుపాకీ ఎక్కడదే అంటే చరిత్రలో ఉంది. హరిహర వీరమల్లుడు ఆయన ఉన్నాడు, ఆయన ఔరంగజేబుకి వ్యతిరేకంగా పోరన్నాడు. ఎక్కడుంది చరిత్ర అని పాపం చదువుకున్న వాళ్ళు చాలా మంది ఎత్తుకున్నారు. ఏమో ఏడన్నున్నాడేమో మనకు దొరకకుండా ఈయన కూడా అని ఎతుకుతే ఆయన ఏడ దొరకడంలా. పోనీ ఆయన చెప్పిన చరిత్ర ప్రకారం చూసినా ఔరంగజేబు చచ్చిపోయిన ఐదు వందల ఏళ్ళకు పుట్టినాడంటే ఈయన ఈయన చచ్చిపోయిన ఐదు వందల ఏళ్ళకు పుట్టిన ఆయన ఆయన మీద ఎట్లా పోరన్నాడో మనకు తెలియదు. ఈయన తలకాయ ఎంత ఉందో, ఇన్ని బుక్కులు చదివినానన్నాడు, ఇన్ని బుక్కులు చదివి తలకాయ చెడిపోయింది. అందుకని ఈరోజు pawan kalyan అభిమానులకు చెప్తున్నాం, అయ్యా మీరు నరేంద్ర మోడీ జతబట్టి మీ వాడుకునే జ్ఞానం నరేంద్ర మోడీ తీసేసుకున్నాడు. ఆయన నుంచి బయటికి లాక్కరండి, అప్పుడు pawan kalyan మీకు నాయకుడు అవుతాడు. నరేంద్ర మోడీ సంకనెక్కినంత కాలం pawan kalyan ఇంకా ప్రతిష్ట పాలవుతాడు. pawan kalyan బాగుపడాలి, మీ పార్టీ బతకాలి, మళ్ళా వచ్చే కాలం మీరు ఏదైతే సీఎం సీఎం అంటుంటారో నిజంగా సీఎం పిఎం కావాలంటే ముందు నరేంద్ర మోడీ నుంచి బయటికి తీసుకొచ్చుకోండి మీ వాడిని, లేకపోతే మీ వాడు ఇట్లాంటి సినిమాలు తీసి ఉన్న పేరు పోగొట్టుకుంటాడు. ఈరోజు మన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి చూస్తున్నాం. అప్పుడప్పుడు సినిమాలు వచ్చినట్లు వారానికి ఒకటి కనపడతారు, లేదా నెలకు ఒక కార్యక్రమం అటు రావడం, ఈ పోలీసులు పోయి అడ్డుకుంటారు, వాళ్ళు వెంటనే ప్రచారం చేస్తారు, అయిపోయా. ఒక నెల రోజులు సినిమా ఆడిపోతుంది, మళ్ళీ కొత్త సినిమా నెల రోజులకు. నేను అడుగుతున్నా, ఈరోజు యూరియా లేదని రేపు ఆరో తారీఖు నాడు ధర్నాలు పిలిపించినారు, సంతోషం. ఆర్టీఓ ఆఫీసుల కాడ వచ్చేస్తారు. యూరియా ఎవడివ్వాలా? చంద్రబాబు నాయుడు కాదు, యూరియా ఇవ్వాల్సింది నరేంద్ర మోడీ. అడగాల్సింది ఎవరిని మీరు? యూరియా కొరతుంది, అడగాల్సింది ఎవరిని? నరేంద్ర మోడీని అడగాల. నరేంద్ర మోడీని అడుగుతారా రేపు మీరు? నరేంద్ర మోడీని అడగకుండా చంద్రబాబు నాయుడిని మాత్రమే అడిగితే యూరియా కోసం కాదు అధికారం కోసం అని ప్రజలు ఎందుకు అనుకోకూడదు? మీరు నిజంగా యూరియా కోసం అయితే నరేంద్ర మోడీని అడగండి. నరేంద్ర మోడీ మా రాష్ట్రానికి ఎందుకు యూరియా ఇవ్వలేదు? గుజరాత్కి ఏమో టన్నులు టన్నులా, మాకు మాత్రం బస్తాలు బస్తాలా, ఇది తప్పు, మీరు మాకు యూరియా ఇవ్వండి అని చెప్పేసి నరేంద్ర మోడీని అడగండి. అక్కడ అడగకుండా ఇక్కడ అడిగితే కేవలం అధికారం కోసమే తప్ప ప్రజల కోసం కాదని జనం అనుకుంటారు. మిత్రులారా, ఈరోజు మనం కమ్యూనిస్టులంగా మన రాష్ట్రంలో మన దేశంలో జరుగుతున్న ఈ పరిస్థితుల్లో మళ్ళా సీతారాం ఏచూరి గారు ఏ కలలు కన్నాడో, తన జీవితం అంతా సోషలిజం కోసం, ఎర్ర జెండా వెలుగు కోసం, ఎర్ర జెండా ప్రపంచానికి విముక్తి కోసం ఏ కలలు కన్నాడో అట్లాంటి కాలం ఎంతో సుదూరంలో లేదు. గతమంతా గడిచిపోయింది. మన జీవిత కాలంలో ముప్పై ఏళ్లలో మంచి యువకులుగా ఉన్న కాలం సోషలిజానికి ఎదురు దెబ్బ తగిలిన కాలం. సోషలిజం అంటే అబాస్ పాలైన కాలం, సోషలిజం అంటే అవహేళనకు గురైన కాలం. కానీ మనం బతుకున్నప్పుడే, మనం జీవిస్తున్నప్పుడే మళ్ళా సోషలిజానికి భవిష్యత్తు కనపడుతున్న కాలంలో మనం ఉన్నాం.
ఈ రోజు అనేక దేశాలు మనం సాధించడానికి మరింత పట్టుదలతో మనం ముందుకు పోవాలి. సహజమే, ఒక ఏనుగు పోతుంటే కుక్కలు మొరక్కపోతే కుక్క బుద్ధి మంచిది కాదు. ఏనుగు పోతున్నప్పుడు మొరుగుతూ ఉంటాయి. మొరిగినంత మాత్రాన కుక్కలను చూసి ఏనుగు భయపడిపోతే ఆ కుక్క బుద్ధికి దిగజారినట్లు అవుతుంది. కుక్క మొరగాలి, ఏనుగు నడవాలి. సోషలిజం బతకాలి, సోషలిస్టు వ్యతిరేకులంతా కుక్కల్లాగా మొరగాలి. అందుకనే తిరిగి మళ్ళా సోషలిజం వైపు మనం పోవాలి అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ananthapuram నగర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.